వారు పరలోకపు ద్వారాన్ని మూసేసేవాళ్ళు. వారు వెళ్ళరు కదా, వెళ్ళేవారిని కూడా వెళ్ళలేకుండా చేస్తూ ఉంటారు. జాగ్రత్త అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డారా, దీన్ని బట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. మందిరాల్లో జరిగేటువంటి మరొక కార్యక్రమం ఏంటంటే, గుడ్ ఫ్రైడే రోజున సిలువ మరణం గురించి అందరూ ప్రసంగాలు చేస్తారు, మంచిదే. కానీ అంతసేపు మందిరంలో యేసు ప్రభుల వారి యొక్క సిలువ మరణం గురించి ప్రసంగించి ప్రసంగించి ప్రసంగించిన తర్వాత ఒకే ఒక విషయంలో అవన్నీ కూడా కొట్టుకుపోతాయి. వారు చేసే ఒకే ఒక్క పని ద్వారా అవన్నీ కూడా బూడిదలు పోసిన పన్నీరు అయిపోతుంది. ఏమిటి ఆ విషయం అంటే, అన్ని జనులు ఏదైతే చేస్తున్నారో దానినే తీసుకొచ్చి మందిరాల్లో పెట్టారు. వాళ్ళు పోసుకుంటారండి పానకం, మనకెందుకు అసలు అది? వారు తాగుతారండి పానకం, మనకెందుకు అసలు అది? నేను ఆ మాట ఏమైనా బైబిల్ ఏమైనా కనబడిద్దాం నేను వెతికే మధ్యాహ్నం, అసలు పానకం అనేటువంటి మాట ఎక్కడైనా కనపడిద్దా అని చూస్తే నాకు ఎక్కడ బైబిల్ గ్రంథంలో కనబడలా. ఇది మూడోసారి నేను బైబిల్ చదవటం, 2 సార్లు పూర్తి చేసా, మూడోసారి ప్రారంభించా. ఎక్కడ కూడా నాకు ఆ మాట కనపడలేదు. కనపడని మాటను, లేని మాటను కల్పించి నువ్వెందుకు చేయాలి? పోనీ చేయటానికి ఏదైనా రీజన్ చెప్పమంటే ఏం దొరకదు. చేయటానికి ఈ రిఫరెన్స్ ఉంది, ఈ రిఫరెన్స్ని ఆధారం చేసుకొని, ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని నేను చేస్తూ ఉన్నాను అనడానికి ఏదైనా ఆధారం ఉందా? ఏదైనా వాక్యం చూపించగలరా? చూపించలేరు, తెలీదు కూడా. ఆ గుడ్ ఫ్రైడే రోజున ఇదిగో ఎంత మంచి వాక్యాలు చెబుతారో. యేసు ప్రభుల వారు నీ కొరకు మరణించాడు, నీ కొరకు త్యాగం చేశాడు, ఆయన 7 మాటలు పలికాడని చాలా అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేస్తూ ఉంటారు. కానీ ఒకే ఒక్క పద్ధతితో చివరిలో మొత్తం కొట్టేసుకుంటాయి, మొత్తం పోయిద్ది. ఎందుకంటే బైబిల్లో లేని దానిని తీసుకుని వచ్చి నువ్వు పెట్టావు, బైబిల్లో లేని పద్ధతిని నువ్వు తీసుకొని పెట్టావు. అన్యులు చేస్తేనేమో చెడా, మనం చేస్తేనేమో మంచిగా. ఎక్కడ న్యాయం అండి? వాళ్ళు అనడంలో తప్పు లేదు అసలు. వాళ్ళు అనడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. వారికి ఏమాత్రం కూడా తీసిపోకుండా ఈ రోజున చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రభు అన్నాడు, మీలో నుండి అబద్ధ బోధకులు ఉన్నారు. శిష్యులు ఎప్పుడు మనకు చెప్పలేదు తాగమని. అపోస్తులైనటువంటి పౌలు గారు పత్రికల్లో ఆ సంఘాలకు ఎప్పుడు కూడా అది చేయమని చెప్పలేదు. మరి నువ్వెందుకు చేయాలి?